హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ప్రణతి వెళ్ళిన వెంటనే తన వెనుకే స్టార్ట్ అయ్యాడు శ్రీ. నేత్ర ఎక్కడికి అని అడుగుతున్నా కూడా ఇప్పుడే వస్తాను బంగారం, అయితే జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళాడు తన కారులో. కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని రామ్కి మెసేజ్ చేశాడు శ్రీ. శ్రీ నుంచి వచ్చిన మెసేజ్ చూసిన రామ్ కూడా స్టార్ట్ అయ్యాడు అక్కడికి. రామ్ వెళ్ళగానే అక్కడే కూర్చొని ఏడుస్తూ, ఎందుకు బావా నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు అని అనుకుంది మైథిలి బాధగా ఏడుస్తూ. ఏడుస్తూ ఏడుస్తూ అక్కడే అలానే ఉండిపోయింది. అటువైపు వెళ్తున్న నేత్ర మైథిలిని చూసి కంగారుగా మైతు తల్లి అని తన దగ్గరికి వచ్చి చూసింది. ఏడుస్తూ ఉండటం వల్ల కళ్ళు బాగా ఉబ్బిపోయి కళ్ళు మాత్రం బాగా లోతుగా వెళ్ళిపోయి చాలా నీరసంగా కనిపిస్తుంది మైథిలి చూడడానికి. తనను చూస్తుంటే చాలా బాధగా అనిపించింది నేత్రకి. అసలు ఇది ఎందుకు ఇలా ఏడుస్తూ ఉంది అని అనుకుంది నేత్ర మనసులో. మైథిలి నేత్ర చేతి స్పర్శ తగిలేసరికి కళ్ళు తెరిచి చూసింది. అక్కడ నేత్ర కనిపించింది. నేత్ర మైథిలిని చూస్తూ, మైతు ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది ప్రేమగా తల నిమురుతూ. అత్త నాకు అమ్మ బాగా గుర్తొస్తుంది అత్త, నేను మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని అడిగింది మైతు నేత్రని చుట్టుకొని ఏడుస్తూ. సరే అమ్మా, మామయ్య వచ్చాక మామయ్యకి చెప్పి అప్పుడు వెళ్దు కానీ సరేనా అని చెప్పింది నేత్ర. సరే అత్త అని చెప్పింది మైతు నేత్రని చుట్టుకొని. నేత్ర మైథిలి తల నిమురుతూ, అమ్మ మైతు, బావని వదిలి నువ్వు ఒక్కరోజు కూడా ఉండలేవు కదే, మరి రిషి అన్నయ్య దగ్గరికి ఎలా వెళ్తావు బంగారం అని అడిగింది నేత్ర. మైథిలి ఆ మాటకి ఏం సమాధానం ఇవ్వలేదు. మైతుకి రామ్కి ఏమైనా గొడవ జరిగిందా? చూస్తున్న వారం రోజుల నుంచి వాడి ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తుంది, అదేంటో తెలుసుకోవాలి. మైతుని ఏమైనా దూరం పెడుతున్నాడా అని అనుకుంది నేత్ర మనసులో. శ్రీ పెట్టిన లొకేషన్ చూసి రామ్ కూడా స్టార్ట్ అయ్యాడు తన బైక్ మీద. ప్రణతి మాత్రం వైభవ్ని కలుసుకోవడానికి వెళ్తున్న తొందరలో తన వెనకే ఫాలో అవుతూ వస్తున్న శ్రీని రామ్ని గమనించదు. ఒక పెద్ద బంగ్లా ముందు తన కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళింది. అక్కడ తను వెళ్ళేసరికి హాల్లో ఎవ్వరూ కనిపించలేదు. వైభవ్ వైభవ్ అని తనని పిలుస్తూ తన రూమ్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ తన కంటపడిన సీన్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది. వైభవ్ ఇంకో అమ్మాయితో క్లోజ్గా ఉన్నాడు. అది చూసి అలాగే బొమ్మలా ఉండిపోయింది ప్రణతి. ప్రణతిని అక్కడ చూసిన వైభవ్ సైడ్ స్మైల్ ఇచ్చి లేచి తన షర్ట్ సర్చ్ చేసుకుంటూ బయటకు వచ్చాడు.
వైభవ్ వస్తూ ఉంటే వెనక్కి అడుగులు వేస్తూ ఉంది ప్రణతి. వైభవ్ తన దగ్గరికి వచ్చి ఏంటే షాక్ అయ్యావా అని అడిగాడు కన్నింగా నవ్వుతూ. ఎందుకు చేసావిలా అని అడిగింది ప్రణతి ఏడుస్తూ. వైభవ్ షర్ట్ కాలర్ పట్టుకొని ప్రణతి చేతిని విదిలించి కొట్టి, నీ బాబు మీద పెద్దనాన్న మీద ఉన్న పగతో ఇప్పుడు చెడిపోయిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని బయట తలెత్తుకుని ఎలా బ్రతుకుతారో నేను కూడా చూస్తాను. ఇక నీకు నాకు సంబంధం లేదు, నీ చావు నువ్వు చావు అని అన్నాడు వైభవ్. వైభవ్ని చూస్తూ నువ్వు జోక్ చేస్తున్నావు కదా, నా కడుపులో పెరుగుతున్న బిడ్డని నీ బిడ్డే కదా వైభవ్ అని అడిగింది ప్రణతి ఏడుపు ఆపుకుంటూ. వైభవ్ ప్రణతి జుట్టు పట్టుకొని బయటకు తోసేసి డోర్ లాక్ చేసేసుకున్నాడు. ఇదంతా అక్కడే చాటుగా ఉండి చూస్తున్న రామ్కి శ్రీకి ప్రణతిని అలా తోసేయడంతో కోపం నశాలానికి అంటింది. రామ్ చిన్ని అంటూ ముందుకు వెళ్తుంటే తన చేయి పట్టి ఆపేశాడు శ్రీ. రామ్ నాన్న అక్కడ చిన్ని పాపం నాన్న అని అన్నాడు బాధగా అండ్ వైభవ్ మీద కోపంగా. దేనికైనా టైం ఉంది రామ్, తొందరపడద్దు అని అన్నాడు శ్రీ. అసలు వాడెవడు, ఎందుకు మన చిన్నిని ట్రాప్ చేశాడు నాన్న అని అడిగాడు రామ్ అసహనంగా. ప్రణతి ఏడుస్తూ తన కారులో అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తను వెళ్ళిన వెంటనే శ్రీ అండ్ రామ్ కూడా స్టార్ట్ అయ్యారు తన వెంటే. రామ్కి లోపలికి వెళ్ళి వాడిని చంపేయాలన్నంత కోపంగా ఉంది. కానీ శ్రీ మాటని కాదు అనలేక తనతో పాటు వెళ్ళాడు రామ్. ఇక అక్కడ భీమిలి బీచ్ తన కార్ని సైడ్కి ఇంపాక్ట్ చేసి ఒక బుక్ అండ్ పెన్ తీసుకొని అందులో ఏదో రాసి అవి కార్లోనే వదిలేసి కార్ దిగింది ప్రణతి. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. తన ఫ్రెండ్స్తో బయటకు వచ్చిన ప్రణీత్ బీచ్లో ఫొటోస్ తీసుకుంటూ ఉండగా తన ఫ్రెండ్ ప్రణీత్ని చూస్తూ, రే అక్కడుంది నీ మరదలు ప్రణతిలా ఉంది చూడు అని అన్నాడు ప్రణీత్ని తట్టి పిలుస్తూ. ప్రణీత్ తనను చూసి అవునరా, అయినా చిన్ని ఏంటి ఇక్కడ అనుకుంటూ ఉన్నాడు ప్రణీత్ మనసులో. రే తను అలా నడుచుకుంటూ చాలా ముందుకు వెళ్ళిపోతుందిరా, ఆ ఏరియా మంచిది కాదురా, అలలు ఎక్కువగా వస్తాయి అని అన్నాడు తను. దూరం నుంచి ప్రణీత్ అరుస్తున్నా కూడా అస్సలు పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతుంది ప్రణతి. ముఖంలో బ్రతకాలి అన్న ఆశ లేదు. ఏడుస్తూ అలా నడుచుకుంటూ సముద్రంలోకి వెళ్ళిపోతుంది ప్రణతి. ప్రణీత్ పరిగెత్తుకుంటూ వచ్చి ప్రణతిని ఆపి, ఏ మెంటల్ ఏమైంది, ఎందుకంత ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నావు, నీతో ఎవరూ రాలేదా, రాంబావ కానీ మైతో కానీ అని అడిగాడు ప్రణీత్ చుట్టూ చూస్తూ. ప్రణతి ప్రణీత్ చేయి విడిపించుకొని, వదులు బావా, నాకు బ్రతికే హక్కు లేదు అని అంది ఏడుస్తూ. నన్ను చనిపోనివ్వు బావా అని అంది ప్రణతి ముందుకు నడుస్తూ. ఏమైంది ప్రణతి ఇప్పుడు, ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు అని అడిగాడు కోపంగా. ప్రణతి, వదులు బావా, నేను బ్రతకను, నాకు బ్రతికే హక్కు లేదు, నా వల్ల నాన్నకి పెదనాన్నకి అవమానం తప్ప ఇంకేం ఉండదు అని చెప్పింది ఏడుస్తూ. ప్రణీత్, అసలు ఏమైందో చెప్తేనే కదా మాకు తెలుస్తుంది, చెప్పు ప్రణతి ఏమైంది అని అడిగాడు లాలనగా.
ప్రణతి, నేను మోసపోయాను బావ, దారుణంగా మోసపోయాను అని చెప్పింది ఏడుస్తూ. ప్రణీత్, అసలు ఏమైందిరా, ఎవరు నిన్ను మోసం చేశారు అని అడిగాడు కోపంగా. అప్పటికే తన కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ప్రణతి, వాడి పేరు వైభవ్, నన్ను లవ్ చేశానని చెప్పి నన్ను ప్రెగ్నెంట్ చేసి ఇప్పుడు నాకు వాడికి సంబంధం లేదని చెప్తున్నాడు బావా అని చెప్పింది ఏడుస్తూ. అది వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు ప్రణీత్. అప్పటికే అక్కడికి చేరుకున్నారు శ్రీ అండ్ రామ్లు. రామ్ ప్రణతి దగ్గరికి పరుగున వచ్చి చిన్ని అని పిలిచాడు ప్రేమగా. అన్నయ్య అంటూ రామ్ని చుట్టుకుపోయింది ప్రణతి. శ్రీ కూడా అక్కడికి వచ్చి ప్రణతి తల నిమురుతూ, ఎందుకురా ఇలాంటి పిచ్చి పనులు చేయడం, నేను కానీ విక్కీ కానీ నిన్ను అలా పెంచామా అని అడిగాడు. లేదు పెదనాన్న అన్నట్టు తల అడ్డంగా ఊపింది ప్రణతి. ప్రణీత్కి అయితే అస్సలు అక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. కానీ మనసులో మాత్రం ఒకటి గట్టిగా ఫిక్స్ అయ్యాడు, ఆ పని చేసిన వైభవ్ని మాత్రం ఊరికే వదలకూడదు అని. శ్రీ ప్రణతిని అక్కడే ఉన్న గట్టు మీద కూర్చోబెట్టాడు. ఏమైందో నాకు తెలుసు, కానీ నీ నోటితో ఒకసారి చెప్తావా చిన్ని అని అడిగాడు శ్రీ. రామ్ మధ్యలో మాట్లాడుతూ, నాన్న ఇక్కడొద్దు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అన్నాడు చుట్టూ అబ్జర్వ్ చేస్తూ. శ్రీ, ఇంట్లో అయితే అందరికీ తెలిసిపోతుంది రామ్ అని అన్నాడు శ్రీ. లేదు పెదనాన్న, నాన్నని కూడా రమ్మని చెప్పండి, నేను ఇంట్లోనే జరిగింది చెప్తాను అని అంది ప్రణతి. నేను చిన్ని తన కారులో వచ్చేస్తాం, మీరు కూడా వచ్చేయండి అని చెప్పి ప్రణతిని తీసుకుని అక్కడి నుంచి తన కార్ వైపు నడిచాడు రామ్. శ్రీ ఏమో విక్కీకి మెసేజ్ చేశాడు ఇంటికి రమ్మని. విక్కీకి మెసేజ్ చేసి ప్రణీత్ వైపు చూస్తూ, నువ్వెలా వచ్చావురా అని అడిగాడు శ్రీ. నేను ఫ్రెండ్స్తో వచ్చాను మావయ్య, నేను వెహికల్ ఏం తీసుకొని రాలేదు, పదండి ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అని అన్నాడు ముందుకి నడుస్తూ. శ్రీ తన మనుషులకి చెప్పి రామ్ బైక్ పంపించేశాడు. శ్రీ ప్రణీత్ స్టార్ట్ అయ్యారు శ్రీ కార్లో. శ్రీ డ్రైవింగ్ చేస్తూ ఉండగా తనకి కాల్ వస్తుంది విక్కీ నుంచి. శ్రీ కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పు విక్కీ అని అన్నాడు శ్రీ. అన్నయ్య ఏమైంది, అర్జెంట్గా ఇంటికి రమ్మని మెసేజ్ చేశావు అని అడిగాడు Vicky. Nothing to worry Vicky, నువ్వు ఇంటికి రా, చిన్ని మనందరితో ఏదో మాట్లాడాలి అంటుంది అని చెప్పాడు శ్రీ. చిన్నినా, కానీ ఏమైంది అన్నయ్య దానికి అని అడిగాడు విక్కీ. ఏం లేదు విక్కీ, ఇంటికి వస్తావా లేదంటే ఫోన్లోనే చెప్పేయాలా అని అడిగాడు శ్రీ బేస్ వాయిస్తో. లేదు లేదన్నయ్య నేను వస్తున్నాను అని చెప్పి ఇంటికి స్టార్ట్ అయ్యాడు విక్కీ. రామ్, ప్రణతి, ప్రణీత్ అండ్ శ్రీ కూడా చేరుకున్నారు ఇంటికి. ఇక అక్కడ జాను కూడా సంబరంగా నవ్వుకుంటూ రామ్ని ఊహించుకుంటూ కాసేపు బెడ్ మీదే దొర్లి అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడం కోసం.
ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి టిఫిన్ తింటూ కూర్చుంది. అప్పటికే ప్రేమ్ తినేసి ఆఫీస్కి కూడా వెళ్ళిపోవడంతో రిలాక్స్గా తింటూ తల్లితో కబుర్లు చెప్పుకుంటూ ఉంది జాను. మమ్మీ, నాకు ఒక డౌట్ అడగనా అని అడిగింది జాను ప్రియాని చూస్తూ. ప్రియా, ఏంటి బేబీ అడుగు అని అడిగింది ప్రియా జానుని చూస్తూ. జాను, నేను చిన్నప్పుడు ఎన్నిసార్లు నేత్రాత్త దగ్గరికి వెళ్తానన్నా కూడా నువ్వు నో చెప్తూ ఉంటే నీకు వాళ్ళు ఇష్టం లేదనుకునేదాన్ని తెలుసా అని చెప్పింది. ఎందుకు అప్పట్లో ఒప్పుకునేదానివి కాదు అని అడిగింది ప్రియాని చూస్తూ. నాకు అప్పట్లో తెలియదు కదా నీకు రామ్ అంటే ఇష్టమని. తెలిసిన తర్వాత నేను ఎప్పుడూ నో చెప్పలేదు. తర్వాత శ్రీ అన్నయ్యనే ఇక్కడికి రాలేదు, మీ డాడీ కూడా అక్కడికి వెళ్ళలేదు అంతే అని చెప్పింది ప్రియా చైర్లో నుంచి లేస్తూ. హో అవునా అని చెప్పింది జాను కూడా పైకి లేస్తూ. జాను తినేశాక రామ్కి కాల్ చేసింది. ఇక ఇక్కడ ఇంటికి చేరుకున్నారు రామ్ వాళ్ళు. ఆద్య హాల్లోనే కూర్చుని లక్కీతో ఫోన్ మాట్లాడుతూ ఉంది. అందరూ ఒకేసారి రావడం చూసి వదిన నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి అందరి వైపు చూస్తూ కూర్చుంది. అప్పుడే స్టడీ రూమ్ నుంచి బయటికి వచ్చిన మైథిలి, నేత్ర కూడా అందరినీ చూసి హాల్లోకి వెళ్ళారు. పెదనాన్న, నాన్న, అన్నయ్య, బావ అందరూ కూర్చోండి. పెదనాన్న, ఇందాక నువ్వు అడిగిన దానికి ఇప్పుడు ఆన్సర్ చెప్తాను. నేను ఒకటి చేతిలో మోసపోయాను. ఇప్పుడు నేను గర్భవతిని, నాకు 3వ నెల అని చెప్పింది ఏడుస్తూ. అది విన్న ఆద్య, విక్కీ, నేత్ర, మైథిలి షాక్ అయ్యారు. ఆద్య కోపంగా ఎవడేవాడు, ఆ పెళ్లిదాకా కూడా ఆగలేకపోయావా అంటూ ప్రణతి దగ్గరకు వచ్చి తనను పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది ఆద్య. అమ్మా ప్లీజ్ అమ్మా కొట్టొద్దు, ప్లీజ్ అమ్మా నొప్పిగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. పిన్ని ఆగు పిన్ని అని ఆద్యని ఆపే ప్రయత్నం చేస్తున్నాడు రామ్. నువ్వు నాకు అడ్డు చెప్పొద్దు రామ్, ఈరోజు దీన్ని చంపి నేను చేస్తాను అని అంది ఆద్య కోపంగా ప్రణతిని చూస్తూ. విక్కీ కూడా అలా బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయాడే తప్ప ఆద్యని ఆపే ప్రయత్నం చేయలేకపోయాడు. నేత్ర ఆపుతున్నా కూడా విని స్టేజ్లో లేదు ఆద్య. శ్రీ కోపంగా అక్కడే ఉన్న పెద్ద ఫ్లవర్ వాజ్ని నేలకేసి కొట్టాడు. భల్లున శబ్దం చేస్తూ కింద పడి పగిలిపోయింది అది. Will you just stop it Aadya అని అరిచాడు శ్రీ కోపంగా. శ్రీని అంత కోపంగా ఎప్పుడూ చూడలేదు ఇంట్లో ఎవ్వరు. ఒక్క సెకండ్ నేత్రకు కూడా భయం వేసింది శ్రీని చూసేసరికి. వెళ్ళు, వెళ్ళి అక్కడ కూర్చో అని అన్నాడు ఆద్యను చూస్తూ. ఆద్య వెళ్ళి అక్కడ కూర్చుంది. శ్రీ తనను తాను కూల్ చేసుకుంటూ చిన్ని అని పిలిచాడు. ప్రణతి భయంతో వణుకుతూ చూసింది శ్రీ వైపు. నీకు వాడేంటో అర్థమైంది కదా అని అడిగాడు సూటిగా చూస్తూ.
అన్నట్టు తల ఆడించింది ప్రణతి. ఇప్పుడు నేను చెప్తున్నాను విను, నువ్వు గర్భవతివి కాదు అని అన్నాడు శ్రీ. ఆ మాట విని రామ్తో సహా అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. కానీ పెదనాన్న అంటూ మాట్లాడుతూ ఉండగా శ్రీ కల్పించుకొని, ముందు నేను చెప్పేది వినండి, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చింది అడగండి అని చెప్పడం మొదలుపెట్టాడు శ్రీ. ఆ వైభవ్ మన చిన్నిని ట్రాప్ చేసి ప్రేమ అనే పేరుతో తనని లోబరుచుకోవాలని ట్రై చేశాడు. కానీ మన చిన్ని వాడికి లొంగలేదు. అందుకే వాడి బర్త్డే అని అబద్ధం చెప్పి తనని ఇన్వైట్ చేసి తనకిచ్చిన కేక్ పీస్లో డ్రగ్ కలిపి తనకి ఇచ్చాడు అని చెప్పాడు శ్రీ. కానీ నేను నా కూతురిని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. అందుకే మన మనుషులని పంపించి అదే డ్రగ్ వాడు తినే ఫుడ్లో కల్పించాను. ఆ రోజు రాత్రి వాడు మత్తులో పడుకుండిపోయాడు. కానీ నా కూతురికి కూడా వాడి గురించి తెలియాలి అండ్ బుద్ధి రావాలి కదా, అందుకే ఆ రోజు వాళ్ళ మధ్య జరిగినట్టు సీన్ క్రియేట్ చేశాను. ఆ వైభవ్ గాడు కూడా దాన్ని నమ్మేశాడు అని చెప్పాడు శ్రీ. అదంతా విన్న అందరూ షాక్ అయ్యారు శ్రీ చెప్పిన మాటలకి. ఆద్య మాట్లాడుతూ, ఏం మాట్లాడుతున్నారు బావా, నాకేం అర్థం కాలేదు, మరి దీనికి ఎలా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని అడిగింది డౌట్గా. అసలు చిన్ని ప్రెగ్నెంట్ కాదు అని చెప్పాడు శ్రీ. నేనే తను తినే ఫుడ్లో వామిటింగ్స్ వచ్చేలా మెడిసిన్ ఇచ్చాను. అప్పుడే కదా తిను భయపడి వాడికి చెప్పేది, వాడు కూడా నమ్మేసి వాడి అస్సలు బండారం బయట పెట్టాడు అని అన్నాడు శ్రీ. దాంతో ఊపిరి పీల్చుకున్నారు అందరూ. చిన్ని మాత్రం ఏడుస్తూ శ్రీ దగ్గరికి వెళ్ళి సారీ పెదనాన్న అని అంది శ్రీ కాళ్ళ మీద పడుతూ. శ్రీ ప్రణతిని లేపుతూ, నా చిట్టి తల్లి ఇలా నా కాళ్ళ మీద పడకూడదు, నాకు అలా నచ్చదు, నా బంగారం కదా, ఇంకా ఏడుపు ఆపేసే అమ్మా అని అన్నాడు శ్రీ. మైథిలి అక్కడ జరిగేది మొత్తం చూస్తూ ఉంది. తన పక్కనే ఉన్న రామ్ మొబైల్ అప్పుడే రింగ్ అవ్వడంతో ఎవరో అని చూసిన రామ్కి స్క్రీన్ మీద జాను అని కనిపించగానే నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేసి హలో అంటూ బయటికి వెళ్ళాడు ల్యాండ్ వైపు. జాను ఫోన్ చేయడం చూసి ఇది ఇప్పుడు ఎందుకు బావకి కాల్ చేసింది అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయింది మైతు పాప. రామ్, హలో జాను ఎలా ఉన్నావు అని అడిగాడు నవ్వుతూ. జాను, హాయ్ బావ, నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, అత్త మామయ్య వాళ్ళు ఎలా ఉన్నారు అని అడిగింది. రామ్, అందరూ బాగున్నారు జాను, మామ అత్త ఎలా ఉన్నారు అని అడిగాడు. జాను, అందరూ చాలా బాగున్నారు బావా, నువ్వేం చేస్తున్నావు, స్నాక్స్ ఏమైనా తిన్నావా అని అడిగింది. ఇంకా ఏం తినలేదు, ఇప్పుడే నేను చిన్ని బయటికి వెళ్ళొస్తున్నాం, నువ్వు టిఫిన్ తిన్నావా అని అడిగాడు రామ్. హా బావా ఇప్పుడే తిన్నాను అని చెప్పింది. ఇంకేంటి అని అన్నాడు రామ్ నవ్వుతూ. నువ్వే చెప్పాలి బావా, ఇంకేంటి అని అడిగింది జాను కూడా నవ్వుతూ. ఏముంటాయి జాను, నువ్వే చెప్పాలి అంటూ ఇలా మాట్లాడుకుంటూ ఉండిపోయారు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న మైథిలి ఏడుస్తూ, నీకు నాతో మాట్లాడడానికి టైం లేదు కానీ జానుతో మాట్లాడడానికి టైం ఉందా బావా, ఏమైంది బావా నీకు, ఎందుకు ఇలా నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అనుకుంది ఏడుస్తూ. అందరికీ సర్ది చెప్పి పంపించేశాడు శ్రీ. ప్రణతి దగ్గరే ఉండి తనని ఓదారుస్తున్నారు నేత్ర అండ్ ఆద్యలు.
విక్కీ, ప్రణీత్లు బయటికి వెళ్ళారు పని మీద. లాన్ దగ్గరే నిలబడి ఏడుస్తున్న మైతుని చూడగానే ఒక్కసారిగా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది శ్రీకి. సారీ బంగారం, నువ్వు చాలా బాధపడుతున్నావు, నాకు అర్థమవుతుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి అని అనుకుని మెల్లగా మైథిలి దగ్గరికి వెళ్ళాడు. శ్రీ రావడం చూసి తన కన్నీళ్ళను తుడుచుకుని మామా అని పిలిచింది లేని నవ్వులు ముఖానికి పులుముకొని. నా బంగారు తల్లి అని అన్నాడు శ్రీ. మైతుని తన గుండెలకు హత్తుకొని తనని ఓదారుస్తున్నాడు శ్రీ. శ్రీకి ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు మైథిలిని ఓదార్చడానికి. ఆ సెకండ్ మైథిలికి అనిపించింది ఎవరికి అంతలా కనెక్ట్ అవ్వకూడదు అని. శ్రీకి తన గుండెల దగ్గర షర్ట్ తడిగా అనిపించడంతో మైతుని దూరం జరిపి చూడగా ఏడుస్తూ ఉంది మైథిలి. మైతు తల్లి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు శ్రీ. మైతు కన్నీళ్లు తుడుస్తూ లాలనగా, నేను ఇక్కడ ఉండను మామ, కొన్ని డేస్ నేను అమ్మ నాన్న దగ్గరికి వెళ్తాను, నన్ను పంపించే మామ అని అంది ఏడుస్తూ. అప్పుడే జానుతో కాల్ మాట్లాడుస్తున్న రామ్ మైతుని అస్సలు పట్టించుకోకుండా శ్రీని చూస్తూ, నేను ఫ్రెష్ అయ్యి ఒకసారి చిన్నిని చూసి వస్తాను నాన్న అని చెప్పి మినిమం మైతుతో మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. రామ్ని చూస్తూ, మామ నాకు నువ్వు టికెట్ బుక్ చేస్తావా లేదా అని అడిగింది మైథిలి. సరే రా, నేను బుక్ చేస్తాను, త్వరగా ఒకవేళ నైట్కి ఉంటే నైట్కే బుక్ చేయి మామ అని చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయింది మైథిలి. రామ్ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి చిన్ని రూమ్కి వెళ్ళాడు. అక్కడ చిన్ని పడుకుని ఉంటే తన పక్కనే ఉన్నారు నేత్ర అండ్ ఆద్యలు. రామ్ వచ్చి చిన్ని తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. ఆద్య రామ్ చేయి చూసి షాక్ అవుతూ, కన్నయ్య నీ చేతికి ఏమైందిరా అని అడిగింది ఆద్య కంగారుగా. నేత్ర కూడా రామ్ చేయి చూసి, కన్నయ్య ఏమైంది, చేతికి దెబ్బ ఏంటి అని అడిగింది బాధగా. అప్పుడే తన రూమ్ నుంచి శ్రీ రూమ్కి టికెట్స్ గురించి కనుక్కోవడానికి వెళ్తున్న మైథిలి నేత్ర కన్నయ్య అని అనడం విని బావకి ఏమైంది అనుకుంటూ కంగారుగా ప్రణతి రూమ్లోకి వెళ్ళింది. అక్కడ నేత్ర రామ్ చేతికి ఉన్న గాయం చూసి ఏడుస్తూ ఉంటే రామ్ చేయి వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయింది మైథిలి. రామ్ అరచేయి కట్ అయ్యి ఉంది. అది చూడగానే పరుగున రామ్ దగ్గరికి వెళ్ళి నేత్ర చేతిలో నుంచి రామ్ చేతిని తన చేతిలోకి తీసుకుని, చూసుకోవాలి కదా బావా, అయినా ఇంత పెద్ద దెబ్బ ఎలా తగిలింది అని అడిగింది మైతు ఏడుస్తూ. అప్పటి వరకు రామ్ వల్ల తను పడిన బాధ, కోపం అన్నీ పక్కన పెట్టేసింది మైథిలి. రామ్కి అయిన గాయం చూడగానే తన మనసు ఒక్కసారిగా రామ్ కోసం పరుగు తీసేలా చేసింది. మైతు తన మీద చూపిస్తున్న ప్రేమను చూసి ఒక్కసారిగా బాధతో గుండె విలవిలా కొట్టేసుకుంది. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ మైథిలి చేతిలో నుంచి తన చేతిని తప్పించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్.
రామ్కి ఫస్ట్ ఎయిడ్ చేద్దామని. దానికోసం చూస్తూ రామ్ చేసిన పనిని చూడలేదు నేత్ర అండ్ ఆద్యలు. రామ్ రూమ్ డోర్ దాటుకుని వెళ్తున్న టైంలోనే అక్కడే ఉండి అంతా చూస్తూ ఉన్న శ్రీ కనిపించాడు. రామ్ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర శ్రీ వైపు చూపు దాటిపోలేదు. మైథిలికి అప్పటి వరకు రామ్కి ఏమైందో అన్న బాధ పోయి ఒక్కసారిగా కోపం తారాస్థాయికి చేరుకుంది. కోపంగా రామ్ వెనకే వెళ్ళింది. తన రూమ్లో తల పట్టుకొని కూర్చున్న రామ్ దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి నీ బాధ అని అడిగింది కోపంగా. ఏయ్ మూసుకొని ఇక్కడి నుంచి దొబ్బే అని అన్నాడు రామ్ సీరియస్గా పైకి లేచి మైతు వైపు కాకుండా ఎటో చూస్తూ. మైథిలి రామ్ షర్ట్ కాలర్ పట్టుకొని ఏంట్రా నన్ను అవాయిడ్ చేస్తున్నావు ఎందుకు అని అడిగింది రామ్ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ. రామ్ తన కళ్ళు మూసుకొని కోపంగా just get out from my room అని అన్నాడు కోపంగా. Why should I అని అరిచింది మైథిలి కూడా అంతే కోపంగా. ఎందుకంటే నాకు నీతో ఉండటం నచ్చడం లేదు. నీ ఓవర్ కేరింగ్, ఓవర్ పొసెసివ్నెస్ అన్నీ నాకు నచ్చడం లేదు. మారతావేమో అని చూశాను, బట్ నో యూస్. అందుకే వెళ్ళిపో నా రూమ్లో నుంచి అండ్ అలాగే నా లైఫ్లో నుంచి కూడా అని అన్నాడు రామ్. మైథిలికైతే తను ఏం విన్నదో కూడా అర్థం కావడం లేదు. ఏమన్నావు బావా? కాదు కాదు రామ్, అదే కరెక్ట్. ఏమన్నావు రామ్? నేను నీకు నచ్చడం లేదా? మరి ఈ విషయం ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు? ఎప్పుడు అని అడిగింది మైతు వేల గొంతుతో. తనకు అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కాకుండా ఉంది. నాకు ఇలా అవ్వాల్సిందేలే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మ నాన్నల దగ్గర కంటే నీ దగ్గరే నేను ఎక్కువగా ఉన్నాను. వాళ్ళకంటే నాకు నువ్వే ఎక్కువ అనుకున్నాను. నాకు కావాలి ఇలానే అని అనుకుంది ఏడుస్తూ. నువ్వు బయటకు వెళ్ళి ఏడ్చుకో, ఇక్కడ నా రూమ్లో కాదు అని అన్నాడు రామ్ బయటకు చూస్తూ. ఇప్పుడు చెప్తున్నా విను రామ్, నీలాంటి వాడిని లవ్ చేసినందుకు ఫస్ట్ టైం నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది మైథిలి. మైతు వెళ్ళగానే అప్పటి వరకు పంటి బిగువున ఆపుకున్న తన బాధకి స్వేచ్ఛనిస్తూ కన్నీళ్ల రూపంలో బయటికి వదిలేశాడు రామ్. ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చాడు శ్రీ. చేతిలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్తో శ్రీ రావడం గమనించి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ రండి డాడ్ అని అన్నాడు. శ్రీ లోపలికొస్తూ రామ్ చేతిని తన చేతిలోకి తీసుకుని ఇంత అవసరమా, నిన్ను నువ్వు బాధ పెట్టుకొని మైతో తల్లిని బాధ పెట్టి ప్రేమతో ఒకసారి విషయం చెప్పి చూద్దాం, వాడే చూసుకుంటాడు అని చెప్పాడు శ్రీ. లేదు డాడ్, అది జరగని పని. విషయం తెలిస్తే వాళ్ళు మామని కూడా చంపేస్తారు డాడ్ అని అనుకున్నాడు రామ్ మనసులో. మైతు తల్లి రిషి దగ్గరికి వెళ్ళిపోతా అంటుంది, ఫ్లైట్ బుక్ చేయమంటుంది, ఏం చేయను అని అడిగాడు ఆయింట్మెంట్ అప్లై చేస్తూ. రామ్ శ్రీ వైపు చూస్తూ డాడ్ ఒక్క 2 డేస్ దాని ప్రయాణాన్ని ఆపండి డాడ్ ప్లీజ్ అని అన్నాడు బాధగా శ్రీని హగ్ చేసుకొని. శ్రీ కొడుకు వెన్ను నిమురుతూ అలాగే నాన్న అని అన్నాడు. రామ్ డాడ్ నేను కొంచెం సేపు ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను, ప్లీజ్ డాడ్ అని అన్నాడు తలదించుకొని.
ఓకే రామ్, కానీ ఏది చేసినా ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని. శ్రీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడే అలా సైలెంట్గా ఉండిపోయాడు రామ్. మైథిలి అన్న మాటలు, తను మైథిలిని అన్న మాటలు గుర్తు చేసుకుంటూ. ఇంకా ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.